చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఏమండి మీరు అల్లా అంటున్నారు కదా, ఆయన ఎందుకు కనిపించడు? ఆయనకి చూసే శక్తి సామర్థ్యాలు ఈ కళ్ళకు లేవు అంటున్నాడు. లా తుదిరికుల్ అబ్సార్ వహువ యుదిరికుల్ అబ్సార్ వహువ లతీఫుల్ ఖబీర్. చూపులు ఆయన్ని పట్టజాలు అంటున్నాడు. అంటే మనకున్నటువంటి ఈ కళ్ళతో ఆయన్ని చూడలేము. ఒక ప్రవక్త మూసా అలైహిస్సలాం పట్టుపట్టాడు. ఆయన పంతంలో వచ్చేసాడు. ఏం పంతంలో వచ్చాడు? అల్లా నిన్ను నేను చూస్తాను, ఎలాగైనా నిన్ను చూడాలని ఉంది నాకు, నీ దర్శనం నాకివ్వు, నిన్ను నేను చూస్తాను. అల్లా ఏమన్నాడు? నువ్వు నన్ను చూడనే లేవు. ఆయన అంటాడు నేను చూస్తానని. సరే, నువ్వు చూడాలి అనుకుంటే నీకు ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో నువ్వు పాస్ అవుతే ఆ తర్వాత నన్ను చూస్తావు కానీ. ఏంటి ఆ పరీక్ష? అగో ఎదర కనిపిస్తుంది కదా, ఆ పర్వతంపై నా దివ్య తేజస్సు దిగుతుంది. ఆ తేజస్సుకి ఆ పర్వతం నిలవగలిగితే ఆ తర్వాత నువ్వు నన్ను చూస్తావు కానీ. మూసా అలైహిస్సలాం రెడీ అయిపోయాడు చూడటానికి. ఫలమ్మా తజల్లా రబ్బౌ లిల్ జబలి జఅలౌ దక్కా వకర్ర మూసా సైకా. ఆ దివ్య తేజస్సు దిగగానే పర్వతము భస్మమైపోయింది, కనిపించలేదు, బూడిదైపోయింది. దక్కా అంటే ఏంటి తెలుసా? పౌడర్, పౌడర్ అయిపోయింది. ఒకర్ర మూసా సైకా. ఇన్ని మాట్లాడినటువంటి మూసా ఏమయ్యాడు? స్పృహ కోలి పడిపోయాడు కిందకి. ఫలమ్మ అఫాకా ఖాల సుబ్హానక తుబ్తు ఇలైకా. చాలా కాలం తర్వాత ఆయనకి మెలుకు వచ్చింది. స్పృహలో రానే వచ్చాడు. రాగానే ఏమన్నాడు? మళ్ళా చూస్తానన్నాడా? లేదు. ఇక పైన ఎప్పుడు ఇటువంటి ప్రశ్నలు వేయను నేను, నిన్నెవరు చూడలేరని నేను నమ్ముతున్నాను. వానా అవ్వలుల్ మోమినీన్, మొట్టమొదట నేను నమ్ముతున్నాను నిన్నెవరు చూడలేరని. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, వక్తార సబఈన రజులన్ లిమీఖాతినా. 70 మంది ప్రవక్త మూసా అలైహిస్సలాంతో పాటు వెళ్ళారు. దేనికి? అల్లాహ్ యొక్క మాట వినాలని చెప్పి. అల్లాహ్తో ఈయన మాట్లాడుతున్నాడు కదా. వకల్లమల్లాహు మూసా తక్లీమా, అల్లాహ్తో మాట్లాడేవారు మూసా అలైహిస్సలాం. ఆ మాటని విందాము అని చెప్పి 70 మంది వచ్చారు. వచ్చి మాట వింటున్నారు, శబ్దమైతే వస్తుంది. ఏమన్నారు? లన్ నుఅ్మిన లక హత్తా నరల్లాహు జహరా, ఎప్పటి వరకు అయితే కళ్ళతో చూడమో అప్పటి వరకు నమ్మము అన్నారు. ఫాఖజతుము రజ్ఫతు, వారిపై వచ్చి ఒక పిడుగు పడింది అంతే. ఇదే ఆ దివ్య తేజస్సే పడింది. పడగానే 70 మంది చనిపోయారు. 70 మంది చనిపోయారు. సుమ్మ బఅస్నా మిన్ బాది మౌతికుం, వారి మరణం తర్వాత అల్లా మరలా తిరిగి లేపాడు. ఎందుకంటే హజరత్ మూసా అలైహిస్సలాం అన్నారు, అల్లా ఈ అజ్ఞానులు ఏదో అలా ప్రశ్నించారని చెప్పి నన్ను శిక్షిస్తావా? వీళ్ళని చంపడం నన్ను శిక్షించినట్లే. అక్కడ ఉన్నటువంటి ఎన్ని వంశాలైతే ఉన్నాయో వాటి నాయకులు వీళ్ళు. మరి వీళ్ళని చనిపోయిన తర్వాత నేను ఏ ముఖం తీసుకొని వెళ్తాను? వీళ్ళని లేపల్లా అంటే మళ్ళా బ్రతికించాడు. కాబట్టి అల్లాహను చూడటం అనేది ప్రాణంతో చెలగాటం అన్నమాట. ఈ లోకంలో ఎవరు కూడా చూడలేరు. అలాగని చెప్పి ఎప్పుడు కూడా చూడలేరు అని కాదు, చూసే దినము కూడా ఉంది. అదే తీర్పు దినము. అదే ఆ తీర్పు దినము నాడు ఎవరైతే ఆయన్ని మాత్రమే ఆరాధించారో వారు మాత్రమే ఆయన్ని చూడగలరు. ఆయన దర్శనము వాళ్ళకే అవుతుంది, మిగతా వారెవ్వరికీ అవ్వదు. మిగతా వారెవ్వరికి ఎవరు దర్శనం అవుతారు? వారు ఎవరినైతే ఇక్కడ పూజించారో వారు కనిపిస్తారు. వైదా రఅల్లదీన అష్రకు షురకాహుమ్ ఖాలు రబ్బనా హాఉలాయి షురకాఉన అల్లదీన కున్నా నదూ మిన్ దూని. ఆ రోజు తీర్పు దినం నాడు ప్రతి వాడు అంటారు, అల్లా ఇదిగో మా దైవాలు వీళ్ళే, వీళ్ళని మేము పూజించాం. ఫాల్కు ఇలైహిముల్ ఖౌల ఇన్నకుం లకాదిబూన్. మీ మాటను మీరు వెనక్కి తీసుకోండి, మీరంటుంది అబద్ధము, మీరు మమ్మల్ని పూజించారా, మేము ఎప్పుడైనా చెప్పామా మేము మమ్మల్ని పూజించమని అని వారు మళ్ళా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈ లోకంలో ఎవరినైతే ప్రజలు పూజించారో అల్లాని విడిచిపెట్టి వారు తమ యొక్క ఆరాధనను తిరస్కరిస్తారు ఆ లోకంలో. అక్కడ అల్లా అంటారు, మీరు ఇహలోకంలో ఎవరెవరినైతే పూజించారో ఆరాధించారో వారి వారి వెనక వెళ్ళిపోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క దైవం వెనక ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా మొత్తం జనం వెళ్ళిపోయి కొంతమంది మిగిలిపోతారు. ఇది సహీ బుఖారీలో వస్తుందండి, హదీస్లో వస్తుంది. హదీస్ నంబర్ 7339, 7340లో ఈ హదీస్లో వస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ప్రజలందరూ కూడా తమ తమ దైవాల వెంట వెళ్ళిపోతారు, ఇంకా కొంతమంది మిగిలి ఉంటారు. వాళ్ళలో యూదులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారని ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యూదులను అడుగుతారు, మీ దైవం ఎవరు అని. వారంటారు, మేము నీ కుమారుడైనటువంటి ఎజ్రాని, ఉజైర్ని పూజించామంట. దైవదూతలు అంటారు, అల్లా వీరు అబద్ధం ఆడుతున్నారు, ఎందుకంటే నీకు సంతానమే లేరు, నీవు నీ జాతిలో ఏకైకుడివి, నీకు సంతానం లేరు. వఖాలతిల్ యహూదు ఉజైర్ ఇబ్నుల్లా వఖాలతిల్ నసార మసీ ఇబ్నుల్లా. యూదులందరూ కూడా ఉజైర్ని దేవుని కుమారుడు అన్నారు, క్రైస్తవులు మసీని దేవుని కుమారుడు అన్నారు అని ఖురాన్లో అల్లా 9వ సూరా 30వ ఆయతులు చెప్తున్నారు సూర్య తౌబాలో. జాలిక ఖౌలుం బి అఫ్వాహిం, ఇవి వారి నోటి మాటలు మాత్రమే, దీనికి ఏ విధమైన ఆధారాలు సాక్ష్యాలు లేవు అని అల్లా సుబ్హానహు తఆలా ఖండిస్తున్నారు. అప్పుడు వీరందరికీ దప్పిక ప్రారంభమవుతుంది. హదీసులో వస్తుంది, దప్పిక ప్రారంభమవుతుంది యూదులందరికీ. ఆ దప్పికతో వారు అల్లాడిపోతూ ఉంటే వారికి ఒక సెలయేరు కనిపిస్తుంది. అల్లా మాకు బాగా దప్పిక ఉంది, వెళ్ళండి ఆ సెలయేరు నీరు త్రాగండి. అక్కడికి వెళ్ళి ఆ సెలయేరు నీరు తాగటానికి అందులో దిగుతారు. అది సెలయేరు కాదు, అది నరకము అన్నారు.
తర్వాత క్రైస్తవులు ఉంటారు, వారు కూడా అదే విధంగా అంటారు, అల్లా నీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని మేము ఆరాధించాము. దైవదూతలు అంటారు, అల్లా వీరు అసత్యం ఆడుతున్నారు, నీకు సంతానము లేరు, నీ జాతిలో నువ్వు ఏకైకుడివి. అల్లా సుబ్హానహు వ తఆలాకి ఎవరు కూడా సంతానం లేరు, అందరూ కూడా ఆయన దాసులు మాత్రమే, ఆయనకెవ్వరు కూడా సంతానం లేరు, ఆయన జాతిలో ఆయన ఏకైకుడు. అప్పుడు వారికి కూడా దప్పిక వేస్తుంది. ఆ దప్పిక తీర్చుకోవటానికి వారు చూస్తారు, వారికి కూడా సెలయేరు కనిపిస్తుంది. అల్లా మాకు దప్పికగా ఉంది, వెళ్ళండి ఆ సెలయేరు దగ్గర మీ దాహం తీసుకోండి దప్పిక, అందులో దిగుతారు. అది వాస్తవానికి నరకం. ఆ తర్వాత ఇంకా మిగిలి ఉంటారు, వారంటారు, అల్లా మాకు నీ సందేశం ఎప్పుడు అందలేదు, ఎవరు వచ్చి చెప్పలేదు. కొంతమంది అంటారు, మేము పిచ్చి వాళ్ళగా బ్రతికాం భూలోకంలో, మాకు అసలు స్పృహే లేదు. కొంతమంది అంటారు, మాకు వినబడేది కాదు, కనబడేది కాదు, మాకేమీ తెలియదు కాబట్టి నీ గురించి మేమేమీ ఆలోచించలేదు, సరే మీరు అలాగే ఉండండి అని చెప్పి ఆ గ్రూప్ అంతటికి కూడా మీరంతా వెళ్ళి నరకంలో దూకండి అంటాడు అల్లాహ్. ప్రజలు వెళ్ళి నరకంలో దూకుతారు చాలామంది. కొంతమంది తిరిగి మళ్ళా వెనక్కి వస్తారు. అల్లాహతో అంటారు, అల్లా నరకం అనేది ఓ భయంకరమైనటువంటి అగ్నిగుండము, అందులో నువ్వు దూకమంటావా? అవును, ఇది నా ఆజ్ఞ, నేను చెప్పాను దూకండి అంటే దూకవలసిందే. ఇప్పుడు చాలామంది దూకారు కదా, వారందరినీ తీసి స్వర్గంలో వేయండి, వీళ్ళని తీసెళ్ళి నరకంలో వేయండి. ప్రపంచంలో ఎవరు రాలేదన్నారు, తెలియదన్నారు, స్పృహ లేదన్నారు, ఇప్పుడు నేను చెప్పిన మాట వీరు వినలేదు కాబట్టి వీళ్ళని నరకంలో వేయండి, వాళ్ళని స్వర్గంలో వేయండి అంటారు. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క దర్శనం అవుతుంది. కానీ ఆ దర్శనాన్ని గుర్తుపట్టలేరు. చూస్తారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని, గుర్తుపట్టలేరు. అల్లాహ్ నిన్ను మేము గుర్తుపట్టలేదు అని కూడా చెప్తారు. ఇప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటారు, నన్ను మీరు ఎలా గుర్తుపడతారు? యౌమ యుక్షఫు అన్ సాకిన్ వ యుద్అౌన ఇలా సుజూది ఫలా యస్తతీఊన్. ఎలా గుర్తుపడతారు? ఏ రోజైతే అల్లాహ్ తన మోకాళ్ళను విప్పుతాడో ఆ రోజు ప్రజలు సజ్దాలో పడిపోతారు. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, అల్లాహ్కు మోకాళ్ళు ఏంటండి? ఖురాన్లో వచ్చింది, దాన్ని మనం నమ్మవలసింది. అది ఎలా ఉంటుంది ఆయన మోకాళ్ళు? దాని గురించి మనం విశ్వాసం తప్ప ప్రశ్నించడం లేనే లేదు. ఎందుకంటే చూడండి, ఖురాన్లో రెండు రకాల ఆయతులు ఉంటాయని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు. హువల్లదీ అన్జల అలైకల్ కితాబ మిన్హు ఆయాతు ముహ్కమాత్ ఉన్న ఉమ్ముల్ కితాబ్ వ ఉఖరు ముతషాబిహ. మూడో సూరా, సూరా ఆల్ ఇమ్రాన్ ఆయత్ నంబర్ 7. అందులో అల్లాహ్ అంటున్నాడు, అతడే అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై గ్రంథాన్ని దింపాడు. అందులో స్పష్టమైన వాక్యాలు కూడా ఉన్నాయి, అస్పష్టమైన వాక్యాలు కూడా ఉన్నాయి. అస్పష్టమేంటి? ఆయన మోకాళ్ళ గురించి ప్రస్తావన వచ్చింది. మోకాళ్ళు ఎలా ఉంటాయి తెలియదు. లైస కమిస్లి షైఉన్, ఈ సృష్టిలో ఆయన సరిపోలింది ఏదీ లేదు. దేనితో సరిపోలుస్తావు నువ్వు?
ఆ తర్వాత ఆయన మోకాళ్ళను విప్పగానే ప్రజలందరూ సజ్దాలో పడిపోతారు. కానీ కొంతమంది సజ్దా చేయరు. ఫలాయస్తతీఊన్ హాషియతన్ అబ్సారుం తరహకుం దిల్లా. కొంతమంది సాష్టాంగ నమస్కారం చేయలేకపోతారు ఆయన ముందు. ఆయన్ని చూస్తారు, ఆయన్ని గుర్తుపడతారు, ఆయన్ని చూసే దినముంది, ఆ దినం ఆయన్ని చూస్తారు, ఆయన దర్శనం అవుతుంది. వజూహు యౌమైదిన్ నాజిరా ఇలా రబ్బియా నాజిరా. సూర ఖియామాలో అల్లాహ్ అంటున్నాడు, ఆ రోజు చాలామంది యొక్క ముఖాలు ప్రకాశవంతంగా ఉంటాయి, వారు తమ ప్రభువుని చూస్తారు, అల్లాహను చూస్తారు. చూసిన తర్వాత ఏం చేస్తారు? ఎవరైనా వెంటనే సజ్దాలో పడతారు. కానీ కొంతమంది సాష్టాంగ నమస్కారం చేయలేకపోతారు, బోర్లా పడిపోతారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, వారి వీపులు బల్లల మాదిరిగా అయిపోతాయి. ఎందుకలా అయిపోతాయండి? ఎందుకు అయిపోతాయంటే భూలోకంలో వారు ఎప్పుడు కూడా అల్లా ముందు సాష్టాంగ నమస్కారం చేయలేదు. వఖద్ కాను యుద్ఔన ఇలా సుజూది, సాష్టాంగ నమస్కారం కొరకు పిలుపు వచ్చేటప్పుడు వారు సాష్టాంగ నమస్కారం కోసం వెళ్ళేవారు కాదు. అంటే సజ్దా కోసం పిలుపు అంటే ఏంటండి? ఏ పిలుపు అది? నమాజ్కి కదా, అజా ఇస్తారు కదా, ఆ అజా యొక్క పిలుపు గురించి ఇక్కడ ఆయతలో వస్తుంది. వఖద్ కాను యుద్ఔన ఇలా సుజూది, సాష్టాంగ నమస్కారం కోసం పిలుపు ఇచ్చేటప్పుడు మేము సాష్టాంగ నమస్కారం కోసం వెళ్ళేవారం కాదు, కాబట్టి ఈరోజు మేము ఇక్కడ సజ్దా చేయలేకపోయాము. వారిని కూడా తలకిరిందులు చేసి ఈడ్చుకుంటూ వెళ్ళి నరకంలో విసిరివేయండి అంటారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇక మిగిలిన వారందరూ కూడా అల్లాహను ఆరాధించి అల్లాహ్ యొక్క స్వచ్ఛమైన భక్తులే ఉంటారు. వారికి అల్లాహ్ యొక్క దర్శనం అవుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారందరికీ స్వర్గములో ప్రవేశము కూడా కల్పిస్తారు.